రష్మిక తాజాగా ఓ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూ, అందులో మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. కూర్గ్ నుంచి వచ్చిన మొదటి నటి తనే అని చెప్పడంతో వివాదంగా మారింది. కూర్గ్ నుంచి తనే తెగ నుంచి వచ్చిన మొదటి స్టార్ తనే అని చెప్పుకోవడంతో ఇప్పుడు ఇది కన్నడలో మంటలు రేపిస్తుంది. రష్మిక అంటేనే అసలు కన్నడిగులకు ఇంకా ఆగ్రహంతో ఉన్నారన్న సంగతి తెలిసిందే. ఈ మాటతో మరోసారి వివాదం రెచ్చగొట్టినట్లు అయ్యింది. నేషనల్ క్రష్ రష్మిక జర్నీ ఎలా మొదలైంది, ఎక్కడ మొదలైందో అందరికీ తెలిసిందే. కూర్గ్ ప్రాంతానికి చెందిన రష్మిక కన్నడలో కిరిక్ పార్టీతో సిల్వర్ స్క్రీన్ మీదకు వచ్చింది. రక్షిత్ శెట్టి హీరోగా రిషబ్ శెట్టి తీసిన ఈ చిత్రంలో రష్మికకు స్టార్డమ్ వచ్చింది. అయితే తెలుగులో చలో అంటూ బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాత కన్నడ పరిశ్రమకు దూరంగానే ఉంటూ వచ్చారు. తెలుగు, తమిళ్, హిందీ సినిమాలు అంటూ ఫుల్ బిజీగా మారిపోయారు. ఇప్పుడు రష్మిక అంటే national lucky star. Pushpa, Pushpa two, Animal, Chhaava, Kubera అంటూ ఇలా వరుసగా బ్లాక్ బస్టర్ హిట్లు సొంతం చేసుకున్నారు. క్షణం తీరు లేకుండా గడిపేస్తున్నారు. చెన్నై, ముంబై, హైదరాబాద్ అంటూ ఇలా రోజు అటు ఇటు తిరుగుతూ షూటింగ్లు చేస్తూనే ఉన్నారు. రష్మిక తన ఇంటికి వెళ్లి ఫ్యామిలీతో సమయం గడిపి చాలా రోజులే అవుతుందట. దాదాపు ఏడాదిన్నర పాటు ఇంటికి వెళ్లకుండానే ఉన్నారట. ఇక రష్మికకి ఒక చెల్లి ఉందన్న సంగతి తెలిసిందే. తన చెల్లికి తనకు దాదాపు పదహారేళ్ళ గ్యాప్ ఉందట. ఇప్పుడు తన చెల్లికి పదమూడేళ్లు ఉంటాయి. ఆమెను మాత్రం చాలా మిస్ అవుతుందట. సినిమాలోకి రాకముందు తన ఫ్రెండ్స్, ఫ్యామిలీ, చెల్లితో ఎక్కువగా టైం గడిపేవారట. కానీ ఇప్పుడు అసలు వాళ్ళతో మాట్లాడే టైం కూడా ఉండటం లేదని అంటున్నారు. ఒకప్పుడు తను లేకుండా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ వెకేషన్స్ కు వెళ్లేవారు కాదట. కానీ ఇప్పుడు తనకు చెప్పడం, తను అడగటం కూడా వదిలేశారట. ఎలాగా బిజీగా ఉంటుంది, రాదు కదా అని తను లైట్ తీసుకుంటున్నారట. ఒకటి కావాలంటే ఇంకొకటి వదిలేసుకోవాలని, పర్సనల్ లైఫ్ కావాలనుకుంటే ప్రొఫెషనల్ లైఫ్ను వదులుకోవాలని, ప్రొఫెషనల్ లైఫ్ కావాలనుకుంటే పర్సనల్ లైఫ్ని కొన్ని త్యాగం చెయ్యాలని అమ్మ ఎప్పుడూ చెప్పేదట. కానీ తను మాత్రం రెండింటిని బ్యాలెన్స్ చేయాలని రష్మిక భావిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ అయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.